क्या वाला गिरा
అవును, హైట్ ఉండవు కదరా, సేమ్ ఉంటారు కదా. ఇందులో హైట్ అనిపిస్తాను.
ఇంకా ఇట నువ్వు అందియాలరా. ఒరే పోషుడు నువ్వు అడిగిరా, ఇట్లా పట్టుకొని అంది. ఏమై
షూ వేసుకుంటాము.
వెనకకు రావా సూచి మరి నువ్వు రైట్ రా, వెనకకు రా.
బాబాయ్ స్టూడెంట్ లాగా
ఓయ్ నువ్వు మంచిగా పడుతున్నావారా?
అడ్జస్ట్ అవుతుంది.
నేను కనిపిస్తున్నానారా? నిజం చెప్పు. ఇప్పుడు
వావ్ కనిపిస్తాను.
ఇటు వెనకకు రా, ఇటు వెనకకు రా నువ్వు.
ఎక్కడికి వెనక్కి ఎట్లా రావాలి
తీనంగరా ఇంకెనక జరుగు, ఇటు వెనక జరుగు.
కావాలి నీకు తగలాలని చేస్తుండక్క బావ.
మరి? ఎట్లా వెళ్తాం ముందుకు అవి తేవాలంటే?
ఏ ఏ వాడు ఇత్తడు. అరే కోటని కోటి.
స్టార్ట్.
అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు మిత్రులారా. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ నేషనల్ ప్రెసిడెంటు మరి తమ్ముడు ఎంఎన్ఎస్ మొదటి సభ్యుడు, జాతీయ అధ్యక్షుడిగా రెండవ జాతీయ వెనక దిక్కు మాకు డైవర్ట్ చేసినవురా. నేను మాట్లాడుతా ఉంటే ఈ అని ఎందుకున్నాను?
అయ్యో వాడు ఏదో అనుకుంటా అంటే
ఎట్ట ఏర్పడుతుంది?
ఫస్ట్ లో సరిగ్గా రాలే, అందుకే మీరు అది ఏదో అన్నారు.
నా కవర్ చేయడానికి
ఎవరు చేయడం కాదు, వాడు ఎట్లా అన్నాడు గమనించినవా?
ఏ వాడే పిల్లోడు ఏదో అనుకుంటా.
సైలెన్స్. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడి హోదాలో తొలిసారి కేంద్ర కార్యాలయమైన మేముండే మా ఇంటికి విచ్చేసినటువంటి మా తమ్ముడు బైరి అచ్యుతరాజుకి స్వాగతం, సుస్వాగతం. వీళ్ళ పెళ్లి చేసే అవకాశం కూడా మాకే ఇచ్చారు. పెళ్లి రోజు నుంచి ఇప్పటి వరకు మాతో కలిసి ఉంటూ సామాజిక ఉద్యమాల్లో భాగస్వాములు అవుతూ రెండవ జాతీయ మహాసభల్లో యూత్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి అనేక జిల్లాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ సం అందరినీ సమన్వయం చేస్తూ విశేషమైన కృషి చేస్తూ ఉన్నాడు. అందుకు తమ్ముడికి అభినందిస్తూ ఈ మధ్య సైకాలజిస్టుగా కూడా సేవలను అందిస్తూ అలాగే
జ్ఞానగృహ సందర్శనలు చేస్తూ టైం కేటాయిస్తున్న మన అచ్యుత్ గారికి మరియు తన పార్ట్నర్ అయినటువంటి నాగేశ్వరికి ఈరోజు మేము చిన్న సత్కారం చేయబోతున్నాము. ఇద్దరికా ఒకరికా?
ఇద్దరికి. Okay, thank you. వీరికి ఒక చిన్న పాప ప్రిన్సీ, మరి ఒక పాప ఉండి తమ్ముడు లా ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. నాగేశ్వరి బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి ప్రైవేట్ హాస్పిటల్లో సర్వీస్ అందిస్తుంది. వీళ్ళ సమయాన్ని కేటాయిస్తూ ఉప్పల్ చుట్టుపక్కల బీఎస్సీ నర్సింగ్ చేసి స్టాఫ్ స్టాఫ్ నర్సుగా సేవలు అందిస్తూ ఉంది.
స్టాఫ్ నర్స్.
మరి ఈ మధ్య జ్ఞానగృహ సందర్శనలు కూడా చేస్తూ మన భావాజాల వ్యాప్తికి, కుటుంబాలని చైతన్యపరచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ జై భీమ్, జై ఇన్సాన్. మీరు ఇలాగే మీ కుటుంబం చదువుల్లో ముందుకెళ్తూ, ఆర్థికంగా కూడా ముందుకు వెళ్తూ, కుటుంబం చాలా సంతోషంగా గడుపుతూ, మీ ఖాళీ సమయాన్ని, విరామ సమయాన్ని, సెలవు దినాల్ని మీ చుట్టూ ఉన్న మీలాంటి ప్రజలను చైతన్యపరచడానికి ఆదర్శమైన వ్యక్తులుగా బాబాసాహెబ్ అంబేద్కర్ దంపతుల్లాగా, పూలే దంపతుల్లాగా మహనీయుల మార్గంలో నడవాలని మనసారా కోరుతూ మీరు మా ఇంటికి వచ్చినందుకు మరోసారి thank you, thank you so much. The Sujathamma
హ్మ్. చిన్న గిఫ్ట్.
నువ్వు పెట్టు.
హ్మ్.
హాయ్. పెళ్ళప్పుడు మీరు మాకు పెట్టారు, ఇప్పుడు మళ్ళీ మీకు పెట్టే అవకాశం మాకు వచ్చింది. Thank you. జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై.
కవరు.
నా కవర్ ఇయ్యను.
ఓకే సుజాత, మాట్లాడతావా ఒక నిమిషం?
మాట్లాడినాగా.
మాట్లాడు.
కనబడుతున్నానా?
దానికి
జై భీమ్ అందరికీ. ఆ, మేము ఆ, ఆవిర్భావ సభ నుంచి మొదలుకుంటే ఇంతకుముందు బానాసాలో కూడా చిన్న పిల్లాడిగా మా మా ఇంట్లో పెరుగుతూ మాకు అండదండలుగా ఉంటూ మా పిల్లలతో పాటు పెద్దబ్బాయిగా అంటారు అందరూ మా అచ్యుత్ని. ఆ, పెళ్ళి కూడా మా చేతుల మీదుగానే జరిపించుకున్నందుకు, ఆ, ఈ భావజాలంతో నడుస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు వీళ్ళకి. ఎందుకంటే ఆ, కొంతమంది ముందు వచ్చి తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ వాళ్ళ పనుల రీత్యా. కానీ ఆ, ఒకే పని మీద ఇంత అంకిత భావంతో ఉంటూ ఆ, మమ్మల్ని తమ తల్లిదండ్రులుగా భావిస్తూ, ఆ, తర్వాత ఈ సంఘం కోసం నిత్యం కృషి చేస్తున్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఏ, మన అచ్యుతు దారిలోనే ఇంకా చాలామంది, నీలకంఠ అయితే ఏంటి, సందీప్ అయితే ఏంటి, తర్వాత చాలామంది పిల్లలు యాడ్ అయ్యారు. వీళ్ళలాగే పనిచేస్తున్నారు. వీళ్ళలాగా ఆదర్శంగా కూడా జీవించి చూపించాలని అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా ఆపద కాలంలో కూడా మా పిల్లలు కూడా తోడుంటారో లేదో కానీ మా అచ్యుతు నాగా ఆ, మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. సో అంతేకాకుండా వీళ్ళ కుటుంబం కూడా మాకు ఎంతో అండదండలుగా నిలిచారు. ఆ, చాలా ధన్యవాదాలు వీళ్ళిద్దరికీ. ఇంకా ఎప్ప ఎప్పటికీ ఇలానే ఉంటారని కోరుకుంటూ thank you.
మరీ ముఖ్యంగా ఈ తల్లి నిండు గర్భిణిగా ఉండి నా కోసం సెల్ పోలీస్ స్టేషన్లో రాత్రంతా గడిపి ఆ చిన్న పాప పుట్టకముందే జైలు పాలు చేసింది.
తమ్ముడు కూడా నా మీద మత ఉన్మాదులు, నీచ దుర్మార్గులు నాపై పిడిగుద్దులు గుద్దుతూ దాడులు చేస్తున్నప్పుడు, నా మీద వందలాది దెబ్బలు పడుతూ రక్తాలు కారుతున్నప్పుడు నాకు అడ్డుగా వచ్చి వాని ప్రాణాలను అడ్డుపెట్టి అనేక గాయాలు, అనేక దెబ్బలను కూడా కాచినటువంటి తమ్ముడు వీడు. వీళ్ళు మా పిల్లలు. వీళ్ళకి అన్ని కష్ట సుఖాల్లో మేము తప్పకుండా మా కృతజ్ఞతను తీర్చుకొని వీళ్ళకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, సమాజాన్ని ప్రేమించుదాం, సమస్యలను అధ్యయనం చేసి అర్థం చేసుకొని పరిష్కరించడానికి మనం పాటుపడదాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
నాగక్క రాయలసీమ బిడ్డ, మరి ఈ బిడ్డ కోడలిగా మా ఇంటికి రావడము చాలా సంతోషం. Thank you. Achyut, మాట్లాడతావా? మొదటిసారిగా జాతీయ అధ్యక్షుడిగా తనకి నమ్మి బాధ్యతలు ఇచ్చాము. తను ఎలా ఫీల్ అవుతున్నాడో అడిగి తెలుసుకుందాం. ఎగ్జామ్ ఒక ఎగ్జామ్ ఆబ్సెంట్ అయ్యి, లా రెండు ఎగ్జామ్లు ఆబ్సెంట్ అయ్యి మరి జాతీయ మహాసభల కోసం సమయం కేటాయించాడు. తమ్ముడికి కృతజ్ఞత చెప్పే వేదిక దొరకలేదు. ఏదైనా వేదికలో ఆ కృతజ్ఞత చెప్తే ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళే ఇంకా వాళ్ళు వాళ్ళే పొగుడుకుంటున్నారు అనుకుంటారని ఇప్పుడు ప్రశాంతంగా మా ఇంటికి వచ్చారు కాబట్టి మా thanks స్పెషల్గా చెప్తూ తమ్ముడు అభిప్రాయాన్ని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు అచ్యుత్ రాజ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్ని. నా గతం సిరిసిల్లలో గడిచి గడిచింది. చిన్నప్పుడు అంతా నేను సిరిసిల్లలో ఉన్నాను. సిరిసిల్లలో నా ఇంటర్మీడియట్ ఎప్పుడైతే అయిపోయిందో అన్నతో పాటు ప్రయాణం మొదలైంది. నన్ను సిరిసిల్ల నుంచి మళ్ళీ నేను పుట్టిన నేను నా నాన్నగారి ఊరికి తీసుకొచ్చిన నా ఇద్దరు తల్లిదండ్రులు నరేష్ అన్న, సుజాత వదిన. సో నా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు నేను అలాగే భావించి నా జీవితాన్ని అంకితం చేయాలని చెప్పి ఖచ్చితంగా దృఢంగా నమ్మి నేను అన్నతో పాటు వెంబడున్నాను. ఈ క్రమంలో అనేక ఆటుపోట్లు వచ్చినాయి, అనేక బెదిరింపులు వచ్చినాయి, అనేక మాటలు వచ్చినాయి. ఎవరు ఇష్టం వచ్చినట్టు అట్లా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయినా అవన్నీ కేవలం ఓపికతో ఫ్యూచర్ కోసం ఎలా అయితే మనం ఆలోచిస్తామో ఆ ఫ్యూచర్ని ఆలోచించి ముందుగా మనం ఇలా ఉండాలి. ఆ తర్వాత ఫస్ట్ ఎప్పుడైనా కూడా అన్న చాలా సందర్భాల్లో చెప్పిండు, నిజం ఎప్పుడైనా నిప్పు లాంటిది, అక్కడ వ్యతిరేకత కంపల్సరీ వస్తుంది. బ్రూనో లాంటి వ్యక్తులకే ముందు ఆ ఈ థామస్ అల్వా ఎడిసన్ ఎలాగైతే బల్బు కనిపెట్టినప్పుడు వ్యతిరేకత వచ్చిందో ఆ తర్వాత వాళ్ళే అంగీకరించి దాన్ని ఇప్పుడు మనం వెలుగుని మనకి ఇప్పుడు వెలుగు వచ్చి మనం వెలుగులో ఉన్నట్టుగా ఫస్ట్ కూడా ఏదైనా చేదుగానే అనిపిస్తుంది, వ్యతిరేకతనే వస్తుంది. అలా అనేక సందర్భాలు అన్న చెప్పిన సందర్భాలు నేను విన్నాను కాబట్టి నా మైండ్లో అదే పెట్టుకొని బుద్ధుడు చెప్పిన బాటలో ఎస్ శాంతంగా ప్రశాంతంగా మైండ్ను రీఫ్రెష్ చేసుకుంటూ ఫ్యూచర్ కోసం ఆలోచిస్తూ ముందడుగు వేయాలని చెప్పి ఒక ఆలోచన నా మైండ్లో కలగడం, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని కష్టాలు ఎదురైనా అవన్నీ అధిగమిస్తూ నాకు తెలియకపోయినా వదిన సహాయంతో మన చుట్టుపక్కల ఉన్న నాయకులు అంద అందరితో అన్న వాళ్ళతో కలిసి నేను ఎలా మెదులుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే ప్రయత్నంలో ఈ సమస్య వస్తే ఎలా పరిష్కరించాలి అనే ఎంతో కొంత తెలుసుకుంటూ కొన్ని పుస్తకాల ద్వారా, కొన్ని అన్న అనుభవాల ద్వారా, అన్న జైల్లో ఉన్నప్పుడు కూడా నిజానికి అది ఒక పెద్ద కష్టకాలం, ఎవరు లేని పరిస్థితి.
కష్టకాలం
నిజంగా దాన్ని ఎట్లా అధిగమించాలో నాకు అర్థం కాలే. వదిన ఎట్లాగో అంటే మేము జే అంటే స్టేషన్కి వెళ్ళడం, వాళ్ళు మమ్మల్ని అడగడం, మీరు ఎట్లా ఏడబెట్టిర్రు తీసుకురండి అని చెప్పి మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ సందర్భాన్ని ఎలా అధిగమించాలనేది పూర్తి అవగాహన లేదు. కానీ అయినా ఎవరు వచ్చినా రాకపోయినా వచ్చిన కొద్ది మంది గుప్పడి మందితో అయినా కూడా వాళ్ళని పట్టుకొని వీలైనంత మేరకు వాళ్ళతో కలిసి వెళ్తూ ఎక్కడ ఎలా బయటికి తీసుకురావాలి అనే ఆ పనిలో చాలా నిమగ్నమై నిజంగా నాకు ఒక అది గొప్ప అవకాశం. అది ఒక
అనుభవం.
నెగిటివే కావచ్చు, అంటే మాకు జరిగింది నష్టమే కావచ్చు, కానీ ఒక రకమైన అనుభవాన్ని కూడా ఇచ్చింది. ఎస్, ఇలాంటి సందర్భాలు జరిగితే కూడా, ఇలాంటి సందర్భాలు వస్తే కూడా ఎలా అధిగమించాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళాలనేది ఒక గొప్ప గుణపాఠం అది. ఆ సందర్భంలో నేను నా వంతు ప్రయత్నంగా నేను నా శాయశక్తుల నిజంగా ఉన్నాను. అది ఒక అవకాశమే. ఇంకా ఖచ్చితంగా ఫ్యూచర్లో నా వంతు బాధ్యత నా వంతు బాధ్యతగా నేను ఉంటాను. ఏ చిన్న ప్రోగ్రాం అయినా అసలు నన్ను చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న, నేను నాన్నకు దూరంగా ఉన్నప్పటికీ అమ్మ నన్ను ఎంతో కష్టపడి చాదింది, పోషించింది. ఆ తర్వాత నన్ను అమ్మ నాన్నలా చూసుకుంటూ దగ్గరుండి నా కష్టాల్ని నా బాధల్ని అర్థం చేసుకుంటూ నా నా తోడుగా ఉంటున్నారు ఆ తల్లిదండ్రులాగా. ఖచ్చితంగా నా వదిన నా జీవితకాలం నేను ఎప్పుడో మాట ఇచ్చినా, నేను ఎప్పుడో నిర్ణయించుకున్నా, అంత ఇబ్బంది అయినప్పుడు అన్ని సమస్యలు ఏర్పడ్డప్పుడు నేను ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా నా వంతు ప్రయత్నం చేసి నేను ముందడుగు వేసిన. సో ఇక ముందు కూడా ఇప్పుడు వేస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా ఇంకెలా సంఘం అభివృద్ధి చేయాలి, MNS ఎం మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అయితే సమస్య మనం సంఘంలో ఉన్న మన వాళ్ళలో ఉన్న నాయకుల్లో ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి ఎలా వెళ్తాము, వాళ్ళని ఎలా కల్ కలుపుకుపోతాము, ఇంకా సంఘాన్ని ఎలా బలోపేతం చేయాలనే ఆలోచన ఇంకా చర్చిస్తున్నామన్నా. మీ సలహాలు తీసుకొని ఖచ్చితంగా రానున్న రోజుల్లో మన వాళ్ళని కలవడం కావచ్చు, ఇంకా సంఘాన్ని బలోపేతం చేయడానికి సాయశక్తుల మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నామన్నా. నాకు తోడుగా నాగేశ్వరి ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చిన అన్ననే. రాయలసీమ యాత్రలో భాగంగా అక్కడికి వెళ్ళడం, వాళ్ళ పల్లం తాతయ్య గారు అంకులు నిజంగా వాళ్ళకు కూడా హ్యాట్సప్ చేయాలి. నన్ను యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా అచ్యుత్ని నా బిడ్డకి ఇస్తా అని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం, దగ్గరుండి నా తల్లిదండ్రులు పెళ్లి చేయడం, పెళ్లి చేసిన తర్వాత నేను నా జీవితాన్ని ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఒక పాప పుట్టి, సంవత్సరం తర్వాత ఒక పాప, రెండున్నర సంవత్సరాలు, ఆ తర్వాత నా జీవితాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా సాగిస్తూ ఇప్పటికీ నాది రెండు వేల ఇరవై రెండులో పెళ్ళయింది. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. సో ఇలా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. తను గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయింది. ఒక నాన్ లోకల్ కోటాలో ఉంది కాబట్టి తెలంగాణలో కొంచెం మిస్ అయింది. ఇంకా ప్రయత్నం చేపిస్తూ ఉన్నాము. తన చదువు కొనసాగుతూ ఉంది. తను ఇప్పుడు ఒక ప్రైవేటు జాబ్ చేస్తూ నాకు అండదండగా ఉంటూ మేము ఇప్పుడు హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నాం. మా జీవితం చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. మా వంతు ప్రయత్నంగా మేము సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని, మూఢనమ్మకాన్ని, అసమానతల్ని పోగొట్టడానికి ఖచ్చితంగా పనిచేస్తామని తెలియజేస్తూ, నిజంగా నాకు ఒక వరం లాంటిదే అన్న అన్న వదిన మరో తల్లిదండ్రులు దొరకడం, నాకు ఉండడం. పల్లం తాతయ్య అంకుల్ గారు కూడా తను నా బిడ్డే అని చెప్పేసి ఓపెన్గా చెప్తూ, ఏ స్టేజ్ మీద నా బిడ్డే అని చెప్తూ, ఇప్పుడు నాకు ఇద్దరు బిడ్డలు కొడుకున్నాడు, మరో ఇద్దరు వాళ్ళ ఇద్దరికి అల్లుళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా నా కొడుకులే అని ఇప్పుడు మా కుటుంబం ఐదు మంది పిల్లలు అని చెప్పి ఏకంగా ప్రకటిస్తూనే స్టేజ్ మీద ప్రకటిస్తూ ఎక్కడైనా కూడా ఓపెన్గా చెప్పే వ్యక్తి. నిజంగా అంకుల్ గారికి, అక్కడ ఉన్న అత్తమ్మల వారికి, ప్రతి ఒక్కరికి, నా బామ్మర్ది వాళ్ళకి, ముఖ్యంగా నన్ను కన్న అమ్మ అమ్మకి, నాన్నకి, నా చుట్టుపక్కల ఉన్న పెద్దమ్మ పెద్దనాన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు, నన్ను ఆదరిస్తూ ఉన్నారు. నా నాకున్న కమ్యూనిటీ కమ్యూనికేషన్ కావచ్చు, నాకున్న ఓపిక కావచ్చు, నేను రియాక్ట్ అయ్యే విషయాలు కావచ్చు, ఎంతో కొంత నాకైతే రిజల్ట్ ఇస్తున్నది. సో చాలా చాలా సంతోషంగా ఉన్నది. సో ఇది ఖచ్చితంగా నేను కాపాడుకుంటానని, భవిష్యత్తులో మీ అందరి సహకారంతో మరింత ముందుకు వెళ్తానని చెప్పి కోరుకుంటూ thank you, thank you so much అన్న. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.
నాగమ్మాల్, ఒక్క నిమిషం అట్లా మీ మీ పల్లం తాతయ్యకి ఈ సెలక్షన్ మీద నీ thanks చెప్పు సరిపోద్ది. ఓకే, జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, మన బంధాలన్నీ సామాజిక బంధాలు అవ్వాలి. మనం సమాజంతో ఒక అనుబంధాన్ని ఏర్పాటు చేసుకొని మనకు కావలసిన వారందరినీ సమాజంలో వెతుక్కుంటూ సంతోషంగా జీవిస్తూ మంచి సంతోషకరమైన సమాజం కోసం పాటుపడదాం. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మరొక్కసారి జాతీయ అధ్యక్షుడి హోదాలో ఎంఎన్ఎస్లో మొదటి సభ్యుడిగా మేము స్థాపించాక మొదటి సభ్యుడిగా చేరిన తమ్ముడు ఈరోజు జాతీయ అధ్యక్షుడిగా యూత్కి అవ్వడం, మొదటిసారి తన భార్యను తీసుకొని ఇంటికి వచ్చినందుకు తనకి మరోసారి శుభాకాంక్షలు, అభినందనలు. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
జై భీమ్, జై ఇన్సాన్. చలో.